అమ్మ అన్నది ఒక కమ్మని మాటరా, అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో విరబూసిన పువ్వుల మమతల తోట, అది ఎన్నెన్నో విరబూసిన పువ్వుల మమతల తోట. దేవుడే లేడని ఒక మనిషి అన్నడు, దేవుడే లేడని ఒక మనిషి అన్నడు, అమ్మే లేదను వాడు అసలే లేడు, అమ్మే లేదను వాడు అసలే లేడు. ఆ తల్లి ప్రేమ నోసుకున్న కొడుకే కొడుకు, ఆ తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, ఆ తల్లి సేవ చేసుకున్న బ్రతుకే సుఖము. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో విరబూసిన పువ్వుల మమతల తోట. అమ్మంటే అంతులేని ప్రేమరా, అది ఎన్నటికీ తరుగని సౌభాగ్యమురా. అమ్మంటే అంతులేని ప్రేమరా, అది ఎన్నటికీ తరుగని సౌభాగ్యమురా. అమ్మ మనసురా అది అమృతమే చూడరా, అమ్మ ఒడిలోనే స్వర్గమున్నది తెలియరా. అమ్మ మనసు అమృతమే చూడరా, అమ్మ ఒడిలోనే స్వర్గమున్నది తెలియరా. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో విరబూసిన మావుల మమతల తోట, అది ఎన్నెన్నో విరబూసిన పువ్వుల మమతల తోట. అంగడిలో దొరకనిది అమ్మే గదరా, అంగడిలో దొరకనిది అమ్మ ఒకటేరా, అందరికీ విలవేల్పు అమ్మే గదరా, అందరికీ విలవేల్పు అమ్మే గదరా. అమ్మ ఉన్న ఇంటిలోన లేనిదేదిరా, అమ్మ ఉన్న వింటిలోన లేనిదేదిరా, అమ్మ గుండెలున్నది అమృత సారమురా, అమ్మ గుండెలున్నది అమృత సారమురా. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో విరబూసిన పువ్వుల మమతల తోటరా.